హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మతోటి ఒక Prank వీడియో తీసిన, చాలా క్రేజీగా వచ్చింది. మా అమ్మ యాక్చువల్లీ మస్తు తిడతా అనుకున్నా, తిట్టలేదు, ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమో మొన్న తెంపినట్టు తెంపారు కానీ. ఓకే,
తెంపాలి.
ఒకటి చెప్పాలనుకుంటున్నా చాలా నుంచి.
ఏం చెప్పాలనుకుంటున్నారా?
ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా.
లవ్వా?
సార్ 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 ఏంటి సార్ అది?
లవ్వా?
చేద్దాం.
ఏమోరా ఇక నీకే
చేస్తున్నా మరి.
ఎంత ముద్దు చెప్తున్నారా లవ్ చేస్తున్న అమ్మాయినని? ఎంత ముద్దు చెప్తున్నారా లవ్ చేస్తున్న అమ్మాయినని?
మీ అమ్మ ఇప్పుడు అందరూ చెప్పుకుని చెప్పుకుని చెప్పుకొని పోతారు. చెప్తే పాపం అయ్యే. నేను కూడా అట్నే అందరి లెక్క లేయన్నా, అందరి లెక్క లేయమంటే చెప్పు, పొద్దుగానే పోతా, పెళ్లి చేసుకొని వస్తా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అప్పుడు మా అందరి ఇజ్జత పోతుంది.
చేసుకొస్తే పోరా.
మీ అమ్మ ఏందే ఇజ్జత పోతా, నేను చెప్తే మీరు మాట్లాడి చేస్తారేమని చెప్తే నేను గట్లా అంటున్నాను.
ఏ ఊర్లో పిల్లది?
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
మళ్ళీ అడుగు, ఇంకా గజ్వేల్ అవుతారు ఉంటుంది.
మంచిగా ఊరు మంచిగా ఉంది. పేరేం పేరు పిల్లది?
ఏరా
ఏం పేరా కానీ?
పని ఏం పని అయితే ఏం చేయదు, ఏం పని చేయదు, బాయిగడ పని మొత్తానికే రాదు. ఏమంటారు మరి?
తెచ్చుకోరా, తెచ్చుకుంటా అన్నప్పుడు.
మీ అమ్మ తెచ్చుకుంటే పెద్ద అది కాదు, పెళ్లి చేస్తే మళ్ళా పెళ్లి చేయరు మరి, మాట్లాడు.
తోలుకురా, అడుగు చేద్దాం. చేసుకోమంటే అందుకే చేసుకుంటలేవా నువ్వు? నేను ఎందుకో అనుకుంటున్నా.
చెప్పు ఏమంటావు?
చేసుకో, చేస్తాను తోలుకురా.
Okay okay sir, okay sir.
త్వరగా కట్నం ఏమి ఇయ్యరు మరి? ఏం వాళ్ళకి ఏం లేదు, ఒక ఇల్లే జాగుంది, ఏం లేదట.
కట్నము ఇస్తారు, ఎప్పటికుంటుందారా కట్నం అది?
అదే నేను పిల్ల మంచిగుందని కట్నం లేకుండా సరే అనుకుని మాట్లా డిసైడ్ అయినా. డైరెక్ట్ లేకపోతే గలీజ్గా ఉంటుంది. అదే మీతో చెప్తే మీరు మాట్లాడితే అది వేరే ఉంటుంది, అందుకని చెప్తున్నా. కొత్త కాదు, రియల్.
చేసుకో.
I'm very happy.
చేసుకోనా?
అందుకే పిల్లలు పిల్లల్ని పెళ్లి చేసుకోవాలంటేనేమో
ఒకవేళ ఒక కాదే, ఒకవేళ నేను నీకు చెప్పకుండా రేపు వస్తే ఏం చేద్దరే?
ఇగో లేకపోతే క్లియర్ అందరు ఊళ్ళో.
అందుకని చెప్తున్నా.
వీళ్ళు ఎట్లా చేసుకుంటారు అర్థమవుతుందిగా. జరు
దొరకరా మళ్ళీ రేపు మాట్లాడుర్రి, అడ్రస్ చెప్తా.
చెప్పు, మాట్లాడుతూ.
చేసుకొని చేసుకుంటే చేసుకో.
నమ్మినవా? ఉత్తానే అంటున్నా.
మరి నమ్మ ఇక చెప్పినప్పుడు నమ్మమారా?
ఉత్తానే.
ఎట్లా చెప్తారో నమ్ముతాం కదా.
అక్కడ సీన్ ఉంది ఇంకా love.
Sir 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 ఏంటి సార్ అది?
ఇంకా లవ్.
నీ ఇష్టం అది. నీ జాబ్ చేసుకుంటే నీ జాబ్ చేసుకుంటే
జాబ్ చేస్తే అమ్మాయిని చేయాలని రూల్ ఉందా?
అది నీ చేస్తే నీకు అర్థం కావాలి.
ఒకవేళ చే ఒకవేళ ఇన్కేస్ చేసినా కానీ ఒప్పించి చేసుకోవాలి, కానీ మన కులపల్లనే చేసుకోవాలి.
చేసుకోవాలి మరి. చేసుకుంటున్నాను, చేసుకుంటా చేసుకో అంటే చేసుకోమంటారు. ఏమంటారా? వద్దంటారా? నేను లవ్ చేసిన ఈ అమ్మాయిని అంటే ఆ అమ్మాయిని చేసుకోమంటారు, వద్దంటారా?
కొందరు వద్దంటారు కానీ.
వద్దంటారు. నీ అది నీ నీ ఇష్టం ఉన్నప్పుడు ఇక చేయాలి కదా, తప్పదు కదా.
అంతే.
ఉం. తప్పదు కదా, చేయాలి కదా నీ ఇష్టం ఉన్నప్పుడు. నీకు నచ్చితే అట్లా చేయాలి కదా.